కాకినాడ రూరల్ మోహన్ విద్యా సంస్థల్లో బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎంపీపీ నందిపాటి అనంత లక్ష్మి త్రిమూర్తులు సర్పవరం స్టేషన్ సిఐ పెద్దిరాజు ఉప విద్యాశాఖ అధికారి సత్యనారాయణ ఎంఈఓ వన్ ఎంఈవో టూ శ్రీనివాసరావు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత మొదటి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు వేడుకను పురస్కరించుకొని బాలల దినోత్సవ కార్యక్రమాన్ని దేశమంతా నిర్వహించడం జరుగుతుందని నేటి బాలలు రేపటి పౌరులని తల్లిదండ్రులను దృష్టిలో పెట్టుకొని విద్యార్థులు తమ భవిష్యత్తును ఏర్పాటు చేసుకునే విధంగా ముందుకు వెళ్లాలని కోరారు అలాగే మోహన్ విద్యా సంస్థల అధినేత మోహన్ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం తమను ఎంతో అలరించిందని పిల్లలు ఎంతో ఆసక్తిగా సాంస్కృతిక కార్యక్రమాలు ఆటపాటలు పోటీలలో బహుమతులు గెలుచుకోవడం ఖోఖో వాలీబాల్లో గెలుపొందిన వారికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు ఇవ్వడం ఆనందదాయకమని అన్నారు ఈ కార్యక్రమంలో మోహన్ విద్యా సంస్థల డైరెక్టర్ ఎం వెంకటేష్ ప్రిన్సిపల్ శ్రీరాం బాబు ఉపాధ్యాయురాలు దివ్యశ్రీ విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు सेकंड वियर से अभी भाई पूजा मस्ट गॉट द फर्स्ट प्राइस लाउड प्लीज पर बिकम पर्स प्राइस बोर्ड स्टू याद री प्राइस कॉम्पनीशन पर एंगेज एप्स एवरीवेयर एप्स इन प्राइस नास्तल बैंगनाल माल दिनास्तो बेड पिंसाला के मेंचर बोर्डों साला కేవలం చదువుకే కాక క్రీడ పారశ్వత సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా తగిన ప్రాధాన్యత చూపించింది విద్యార్థులకి మంచి బహుమతి ఇవ్వడం ఆనందం కలిగిస్తుంది విద్యార్థులందరూ చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ కార్యక్రమం సక్యూ రెన్పడ్ మోహన్ విద్యా సంస్థలకి నమస్కారం ఈ రోజు పండిట్ జగన్ రాజ గారి పుట్టిన రోజు సందర్భంగా మోహన్ విద్యా సంస్థల్లో ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది అలాగే మోహన్ సార్ గురించి చూస్తే చాలా గర్వపడుతున్నాను మోహన్ సార్ కృషికి విద్యార్థుల మీద ఉన్న క్రమశిక్షణ కృషి ఇక్కడ విద్యార్థులు ఎన్నో ఆటపాటలు ఎన్నో చాలా అంకిత భావంతో అభినందిస్తున్నాను అలాగే మోహన్ సార్ కూడా మరొకసారి తెలుపుతున్నాను మన దేశ మొట్టమొదటి జవహర్లాల్ నెహ్రూ గారు దినోత్సవ పండుగలో మోహన్ విద్యా సంవత్సర వారు ఆధ్వర్యంలో పాల్గొనడం చాలా చాలా సంతోషంగా ఉంటుంది ఈ సందర్భంగా బాలనందరూ కూడా క్రమశక్తంతో అంకిత భావంతో పట్టుదలతో తల్లిదండ్రుల యొక్క కష్టాలను దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో ఒక మంచి స్థాయికి రావాలని చెప్పి కోరుకుంటూ వారు విద్యను అర్జించడానికి తన వంతు సహాయంగా మోహన్ విద్యా సంవత్సరం వారు చేస్తున్న కృషికి మేమంతా కూడా ఒక మండల విద్యాశాఖ మండల శాఖ విద్యాశాఖ తరఫున వారికి అభినందన తెలియజేస్తాము ఎప్పుడైతే విద్యార్థిని విద్యార్థులు అంకిత భావం పాటుదల క్రమశిక్షణతో విద్య నేర్చుకుని చేస్తారో వాళ్ళు భవిష్యత్తులో ఒక మంచి విద్యార్థులుగా రూపెట్టుకుని తల్లిదండ్రులు వారికి విద్య నేర్పిన గురువులు గర్వించే స్థాయికి పేరు పేరుకోవాలని చెప్పి ఆకర్షిస్తూ వారందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షన్స్ డే సెలబ్రేషన్స్ మన పాఠశాలలో ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగానే ఏర్పాటు చేస్తున్నాం మరి ఈ కార్యక్రమానికి మన మండల అధ్యక్షులు నందిపాటి అనంత లక్ష్మి త్రిమూర్తులు గారు ముఖ్య అతిథిగా ఇచ్చేసారు అలాగే మన సర్కిల్ ఇన్స్పెక్టర్ పెద్దిరాజు గారు ఎంపీడివ సతీష్ గారు అలాగే మా పాఠశాల ఉప విద్యాశాఖ అధికారి కేవి సత్యనారాయణ గారు మా మండల విద్యాశాఖ అధికారులు ఎంఈఓ వన్ రంగారావు గారు ఆ ఎంయోటు శ్రీనివాస్ కుమార్ గారు మరి విచ్చే టు అందరూ ఇంతమంది మంచి ఆఫీసర్లు వారి ముందు ఈ కార్యక్రమం జరుపుకోవడం అనేది చాలా సంతోషకరం నెక్స్ట్ వారు కూడా విద్యార్థులకి చక్కటి సూచనలు అవి చేశారు మరి నెహ్రూ గారికి చిన్నపిల్లలు వాళ్ళు కల్మషం లేని మనసు ఉంటుంది అలాగే వాళ్ళ ఆలోచనలు అన్నా కూడా వారికి చాలా ఇష్టం అందుకే అవకాశం ఉన్నప్పుడు కూడా వారు పిల్లలతోటే గడిపేవారు అందుకే ఆయన నెహ్రూ గారికి పిల్లలంటే అంత ప్రేమ కాబట్టి వారు పుట్టినరోజుని బాలల దినోత్సవంగా జరుపుకుంటున్నాం మరి ఈ కార్యక్రమానికి ఎంతో బిజీగా ఉన్నప్పటికీ కూడా అధికారులు అందరూ ఆ మండల అధ్యక్షులు వారు ఇచ్చేసినందుకు వారికి మా పాఠశాల కళాశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం